నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సాయిపేట చెరువులో చేపలు పట్టేవారికి ఎస్టీ సంఘం చేపల ప్రెసిడెంట్ కనకయ్యకు మధ్య విభేదాలు తలెత్తాయి. ఎస్టీ కాలనీలో సుమారు 100 కుటుంబాలు వారు జీవనం సాగిస్తున్నారు. చెరువు ఎస్టీ సొసైటీ కింద ఉండడంతో కనకయ్య అనే వ్యక్తి కొన్ని కుటుంబాలకి 2 సంవత్సరాలకు కొంత నగదు ఇచ్చి తను మాత్రం పెద్ద మొత్తంలో చేపలు అమ్మి సొమ్ము చేసుకుంటున్నాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నగదు తీసుకోకుండా ఉన్న 10 కుటుంబాల వారు చెరువులోకి వెళ్లి చేపలు పట్టుకుంటుండగా బెదిరించి వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా చేపలు పట్టేవారు వారి ఆవేదనను మీడియా ఎదుట వెళ్లబోసుకున్నారు.
మా సొసైటీ ఉంది కాబట్టి మేము పట్టుకుంటాం సార్, అంతేగాని ఇప్పుడు ఆయన ఎట్టెత్తుకొని మాత్రం మీ చెరువులో చేపని అంటున్నాడు. ఇంకా మమ్మల్ని ఏం చేయాలి చెప్పండి మీరు. గారు మమ్మల్ని సొసైటీలో మేము పల్లెలలో పోయి అమ్ముకుంటుంటాం. మాకు 150 రూపాయల లెక్కన మేము అమ్ముకుంటాం. వీళ్ళందరూ డబ్బులు తీసుకొని ఆయనకి 10 రూపాయల లెక్కన ఆయనకి వేస్తారు. అదే 10 రూపాయలకి మమ్మల్ని వేయమంటున్నాడు. మేము ఎట్టేస్తామండి? మేము మా సొసైటీ చేప ఎస్ఐ సారు, ఎస్ఐ సారు అదే లెక్కకి కనకకి వేసేయండి, గొడవలు గొడవలు పెట్టుకోకాకుండా అదే డబ్బు మీకు ఇస్తాడు.
ఎవరు పెద్ద?
సాయంత్రం
పడతారు, బయట వాళ్ళు కూడా వచ్చున్నారు ఇక్కడ.
బయట వాళ్ళు కూడా వచ్చారు. బయట వాళ్ళు కూడా వచ్చి పట్టుపోళ్ళు వాళ్ళ చేత వీళ్ళ చేత మొత్తం చేత పట్టిస్తారు చేప.
మా చేప మేము అమ్ముకుంటాం సార్.
మమ్మల్ని మటుకు ఈ ఊపు మటుకు ఏం చేసేస్తారో మమ్మల్ని ఇప్పుడు ఎట్ట బయటకు తీసుకుపోతారో మీ చేప నేను చూస్తాను అని కనుక అంటున్నాడు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.